నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము. మోషేతో యెహోవా ఇలా చెప్పాడు, నాకు కానుకలు తీసుకురమ్మని ఇశ్రాయేలు ప్రజలతో చెప్పు. నాకు ఇవ్వాల్సిందేమిటి? ప్రతి మనిషి తన హృదయంలో తీర్మానించుకోవాలి. నా కోసం ఈ కానుకల్ని స్వీకరించు. ప్రజల దగ్గర నుండి నీవు స్వీకరించాల్సిన వాటి జాబితా ఇది: బంగారం, వెండి, కంచు, నీలం వస్త్రం, ఊదారంగు వస్త్రం, ఎరుపు వస్త్రం, మేలిమి వస్త్రం, మేక వెంట్రుకలు, ఎరుపు రంగు వేసిన పొట్టేల తోళ్లు, సముద్రపు వత్సల తోళ్లు, తుమ్మకర్రలు, దీపాలకు నూనె, ధూపం, ప్రత్యేక అభిషేక తైలానికి సువాసన చేకూర్చే పరిమళ వస్తువులు, లేత పచ్చలు, ఏఫోదునకును పతనమునకును చెక్కు రత్నములు అనునవే. నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. అప్పుడు నేను వారి మధ్య నివసిస్తాను. పవిత్ర గుడారం ఎలా ఉండాలో నేను మీకు చూపిస్తాను. దానిలో ఏమేమి వస్తువులు ఉండాలో నేను మీకు చూపిస్తాను. సరిగ్గా నేను నీకు చూపించినట్టు ఒడంబడిక పెట్టె తయారు చేయి. తుమ్మకర్ర ఉపయోగించి ఒక ప్రత్యేకమైన పెట్టె తయారు చేయి. ఈ పెట్టె పొడవు నలభై ఐదు అంగుళాలు, వెడల్పు ఇరవై ఏడు అంగుళాలు, ఎత్తు ఇరవై ఏడు అంగుళాలు ఉండాలి. ఆ పెట్టె లోపల బంగారు రేకుతో పెట్టెను కప్పాలి. ఆ పెట్టె చుట్టూ అంచుల మీద బంగారపు నగిషి బద్ద పెట్టాలి. ఆ పెట్టె చుట్టూ మూసేందుకు నాలుగు బంగారు ఉంగరాలను తయారు చేయాలి. ఆ పెట్టెకు ఒక్కో పక్క రెండేసి చొప్పున నాలుగు మూలల ఆ ఉంగరాలను అమర్చాలి. తర్వాత పెట్టెను మోసేందుకు కర్రలను తయారు చేయాలి. ఈ కర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి బంగారం పొదిగించాలి. ఆ పెట్టె మూలల్లో ఉన్న ఉంగరాల గుండా ఆ కర్రలను పెట్టాలి. ఆ పెట్టెను మోసేందుకు ఈ కర్రలను ఉపయోగించాలి. ఈ కర్రలు ఎప్పుడూ వాటి ఉంగరాల్లోనే ఉండాలి. కర్రలను బయటికి తీయవద్దు. నేను ఓడంబడికను నీకిస్తాను. ఆ ఓడంబడికను ఈ పెట్టెలో పెట్టు. ఆ పెట్టెకు ఒక మూత చేయాలి. స్వచ్ఛమైన బంగారంతో దీన్ని చేయాలి. నలభై ఐదు అంగుళాల పొడవు, ఇరవై అంగుళాల వెడల్పుతో దీన్ని చేయాలి. తరువాత రెండు బంగారు కెరూబు దూతలను చేసి ఆ మూతకు రెండు కొనల మీద పెట్టాలి. కొట్టిన బంగారంతో ఈ దూతల్ని చేయాలి. ఆ మూతకు ఒక కొన మీద ఒక దూతను, మరొక కొన మీద మరో దూతను ఉంచాలి. మూత దూతలు అంతా ఒకే వస్తువుగా చేయాలి. కెరూబులు ఒకదానికి ఎదురుగా ఇంకొకటి ఉండాలి. ఆ దూతల ముఖాలు మూత వైపుకు చూస్తూ ఉండాలి. ఆ కెరూబుల రెక్కలు మూతను ఆవరించి ఉండాలి. ఆ కెరూబుల రెక్కలు ఆకాశం వైపు ఎత్తబడి ఉండాలి. ఒడంబడిక రుజువు నేను మీకిచ్చాను. ఆ ఒడంబడికను పెట్టెలో పెట్టి ప్రత్యేక మూతను పెట్టె మీద పెట్టాలి. నేను నిన్ను కలుసుకునేటప్పుడు ఆ ఓడంబడిక పెట్టె ప్రత్యేక మూత మీద ఉన్న కెరూబు దూతల మధ్య నుండి నేను మాట్లాడతాను. అక్కడి నుండే నేను నా ఆజ్ఞలన్నిటినీ ఇశ్రాయేలు ప్రజలకు ఇస్తాను. తుమ్మకర్రతో ఒక బల్ల తయారు చేయి. ఈ బల్ల పొడవు ముప్పై ఆరు అంగుళాలు, వెడల్పు పద్దెనిమిది అంగుళాలు, ఎత్తు ఇరవై ఏడు అంగుళాలు ఉండాలి. బల్లను స్వచ్ఛమైన బంగారంతో కప్పాలి. దాని చుట్టూ బంగారపు నగిషీ బద్ద పెట్టాలి. తరువాత నాలుగు అంగుళాల బంగారు నగిషీ బద్దను బల్ల చుట్టూ చేయాలి. ఇది కూడా స్వచ్ఛమైన బంగారంతో చేయాలి. అప్పుడు నాలుగు బంగారు ఉంగరాలు చేసి బల్ల మీద నాలుగు మూలలా వాటిని ఉంచాలి. ఒక్కో కాలు దగ్గర ఒక్కో ఉంగరం పెట్టాలి. బల్ల పైభాగానికి చుట్టూ ఉన్న నగిషీ బద్దకు సమీపంగా ఉంగరాలను ఉంచాలి. బల్లను మోసే మోతకర్రలను ఈ ఉంగరాలు పట్టి ఉంచుతాయి.
మోతకర్రలు చేసేందుకు తుమ్మకర్రను ఉపయోగించి వాటికి బంగారంతో తాపడం చేయాలి. వాటితో బల్లను మోయాలి. బల్ల మీద ఉండే ప్రతి పళ్ళెము, గిన్నె స్వచ్ఛమైన బంగారంతో చేయబడాలి. అర్పితాలను పోసేందుకు ఉపయోగించే పాత్రలు, గిన్నెలు స్వచ్ఛమైన బంగారంతో చేయబడి ఉండాలి. ప్రత్యేకమైన రొట్టెను నా ఎదుట బల్ల మీద పెట్టాలి. అవి నా ఎదుట ఎల్లప్పుడూ అక్కడ ఉండాలి. అప్పుడు నీవు ఒక దీపస్తంభం చేయాలి. దీపస్తంభంలో ప్రతి భాగాన్ని సాగగొట్టబడ్డ స్వచ్ఛమైన బంగారంతో చేయాలి. అందంగా కనపడేటట్టు దీపానికి పూలు చేయాలి. ఈ పూలలో మొగ్గలు, రేకులు స్వచ్ఛమైన బంగారంతో చేయాలి. ఇవన్నీ దీపస్తంభంతో పాటు ఒకే వస్తువుగా కలిసి ఉండాలి. దీపస్తంభానికి ఒక పక్క మూడు కొమ్ములు, మరో పక్క మూడు కొమ్ములు, మొత్తం ఆరు కొమ్ములుండాలి. ఒక్కో కొమ్ముకు మూడు పువ్వులుండాలి. ఈ పువ్వులను మొగ్గలు, రేకులు గల బాదం పువ్వులుగా చేయాలి. దీపస్తంభానికి మరో నాలుగు పూలు చేయి. ఈ పూలు మొగ్గలు, రేకులు గల బాదం పువ్వుల్లా చేయబడాలి. కాండమునకు ఇరుప్రక్కల మూడేసి కొమ్ములు చొప్పున దీపస్తంభానికి ఆరు కొమ్ములుండాలి. కొమ్ములు కాండంతో కలిసే మూడు చోట్లలో ఒక్కో దాని కింద మొగ్గలు, రేకులు గల ఒక పువ్వును చేయి. పువ్వులు కొమ్మలతో సహా మొత్తం దీపస్తంభం స్వచ్ఛమైన బంగారంతో చేయబడాలి. ఈ బంగారం అంతా సాగగొట్టబడిన ఒకే ముక్కగా ఉండాలి. అప్పుడు దీపస్తంభం మీదకు ఏడు దీపాలు చేయి. ఈ దీపాలు దీపస్తంభం ఉన్న చోట వెలుగునిస్తాయి. ప్రమిదలు, దీపపు ఒత్తులను తిప్పే పిడిని చేసేందుకు స్వచ్ఛమైన బంగారం ఉపయోగించు. దీపస్తంభం దానితో పాటు ఉపయోగించే వస్తువులను చేసేందుకు డెబ్బై ఐదు పౌండ్ల స్వచ్ఛమైన బంగారం ఉపయోగించు. ప్రతిదీ సరిగ్గా నేను నీకు ఆ పర్వతం మీద చూపించిన ప్రకారమే చేసేందుకు చాలా జాగ్రత్త పడు.